రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు గడుస్తున్నా ఉద్యోగులను పట్టించుకోలేదని ఏపీ జేఏసీ అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. తిరుచానూరులోని ఓ ప్రైవేట్ హోటల్లో ఆయన అధ్యక్షతన A P J A C Amaravati, A P revenue service అసోసియేషన్లతో సమావేశమై ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఎవరం కూడా ఒకరిద్దరున్నా అలాంటి చెడ్డ పేరు రాకుండా ప్రజలుతో మమేకమయ్యి సేవ చేయడం ద్వారా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ప్రతి తహసీల్దారు కూడా తను బాధ్యతతో తనదే రెస్పాన్సిబిలిటీ తీసుకొని జట్టు భావన కల్పించి అందరినీ కలుపుకొని ఆ యొక్క కార్యాలయంలో మన కోసం వచ్చినటువంటి ప్రజలకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ గౌరవంగా వారిని ఆహ్వానించి వారికి మనం చేయాల్సిన పనులు, వారికి చెప్పాల్సిన సమాధానాన్ని, మరి వారితో సానుకూలమైనటువంటి సంబంధాల్ని కొనసాగించాలని ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి తహసీల్దార్ని కూడా ఏపీ రెవెన్యూ సర్వీసెస్ పక్షాన కోరుతున్నాను. అదేవిధంగా పై అధికారులు లేదా ప్రజాప్రతినిధుల నుంచి వచ్చినటువంటి సూచనల్ని గౌరవంతో స్వీకరించి చట్ట పరిధిలో వీలైనంత త్వరగా పనులు చేసే విధంగా మనం ముందుకెళ్దాం. అలాగే మనం ప్రజల సేవకులం కాబట్టి మనం ప్రజల సేవకులమని, ప్రజల కోసం చేయడానికి పని చేయడానికి అంకితం చేయబడ్డామని ప్రతి ఒక్క రెవెన్యూ ఉద్యోగి కూడా మనసులో గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం ప్రజలకు, మన భవిష్యత్తు తరాలకి, అంటే మన రాబోయే రెవెన్యూ ఉద్యోగుల భవిష్యత్ తరాలకు కూడా మనం ఒక ప్రేరణగా ఒక ప్రేరణగా కలిగించే విధంగా పనిచేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి తహసీల్దారుల్ని ప్రధానంగా, అలాగే రెవెన్యూ ఉద్యోగులందరినీ కూడా కోరుతా ఉన్నాను. విపరీతమైనటువంటి పని ఒత్తిడి ఉన్నమాట వాస్తవం కాదనం, పని ఒత్తిడి ఉంది. కానీ ఆ ఈ పోటీ ప్రపంచంలో మన ఈ పోటీ ప్రపంచంలో ఉద్యోగులకు ఒత్తిళ్ళు, వ్యక్తిగతమైనటువంటి ఒత్తిళ్ళు చాలా సహజం. వీటిని అధిగమించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి తహసీల్దారులందరూ కూడా జ్ఞానంతో మరియు నైపుణ్యంతో వాటిని అధిగమించాలి.
అలాగే ప్రభుత్వ లక్ష్యాలను చేరుకోవడానికి తహసీల్దార్లు వారి వారి కార్యాలయంలో మిగిలిన సిబ్బందిని అందరినీ కలుపుకొని జట్టు భావన కల్పించి ప్రభుత్వ లక్ష్యాలని చేరుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా తహసీల్దార్లు ఎవరైతే మరి మంచి మంచి పనులు, అనేకమైనటువంటి సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి, చాలామంది చాలా కష్టపడి పనిచేస్తుంటారు. కానీ అది సోషల్ మీడియా ద్వారానో లేదా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానో ప్రజలందరికీ ప్రభుత్వానికి తెలిసే విధంగా దయచేసి మీడియా మిత్రులతో మరి ఎప్పటికప్పుడు అందరికీ తెలిసేదాలా వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ప్రధానంగా రాష్ట్రంలోని అన్ని అందరూ జిల్లా కలెక్టర్లని, జాయింట్ కలెక్టర్ గారిని, ఇతర ఉన్నతాధికారులను కోరుకుంటున్నాం రెవెన్యూ అసోసియేషన్ పక్షాన. ఏమంటే, అయ్యా రోజుకొకసారి, రెండు రోజులకు ఒకసారి టీసీలు, టెలికాన్ఫరెన్సులు, వీడియో కాన్ఫరెన్సులు పేరిట మీద ఒకరు ఒకరోజు, ఇంకొకరు ఇంకో రోజు, ఇంకొకరు ఉదయం, ఇంకొక రాత్రికి పెట్టి ఇబ్బంది పెట్టొద్దు. అందరూ కలిసి ఏదో ఒకరోజు ఆ కార్యక్రమాన్ని పెట్టుకోండి. ఒకరి తర్వాత ఒకరు ఒకరోజు నిర్దేశించుకొని పెట్టండి. అంతే తప్ప రెగ్యులర్గా డైలీ ఇబ్బంది పెట్టొద్దని జిల్లా కలెక్టర్లని, జాయింట్ కలెక్టర్లని, ఉన్నతాధికారులందరినీ కూడా ఏపీ రెవెన్యూ సర్వీస్ కోరుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఎన్నో రకాల ఇబ్బందులతో ప్రధానంగా సరైనటువంటి సరిపడా సమయం, ఆ పని చేయటానికి ఎంత సమయం వేయాలో ఆ సమయం ఇవ్వక, సరిపడా నిధులు లేక, సరిపడా సిబ్బంది లేక, సరిపడా శిక్షణ లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నట్టు మాకు అన్ని జిల్లాల్లో పర్యటన మీద మా దృష్టికి వచ్చింది. అయినప్పటికీ కూడా కష్టపడి పనిచేస్తాం. మీరు సరిపడా సమయం, సరిపడా సిబ్బంది, సరిపడా శిక్షణ, సరిపడా నిధులు, కనీస నిధులు ఇస్తే ప్రజలకి ఇప్పుడు చేసేదానికన్నా ఇంకా మెరుగైనటువంటి, వేగవంతమైనటువంటి, పారదర్శకమైనటువంటి పాలన అందించేదానికి కష్టపడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులకి మంచి పేరు తెచ్చే విధంగా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులకి మంచి జరుగుతుందని ఆశతో ఉన్నారు. కానీ ఆశలు ఇప్పటి వరకు అంటే గత సంవత్సరం నాలుగు నెలలైనా కూడా ఇంతవరకు ఉద్యోగులకు ఎలాంటి బెనిఫిట్స్ రాలేదని, మరి గతంలో ఉన్న వేల కోట్ల బకాయిలు మీద చర్చ లేదని, కనీసం ఉద్యోగ సంఘాలతో కనీసం చర్చించకూడ చర్చించలేదు అని చాలా బాధతో ఆవేదనతో ఉన్నట వాస్తవం. ప్రతి క్యాబినెట్కి ఎదురు చూస్తున్నారు ఉద్యోగులు, ప్రతి పండక్కి ఎదురు చూస్తున్నారు. క్యాబినెట్లు పోతున్నాయి, పండగలు పోతున్నాయి. సో కనీసం ఈ దసరా దసరా అంటే మరి చాలా గొప్ప పండుగ తెలుగు ప్రజలకి. మరి అటువంటి పండుగ సందర్భంగా అయినా ఏదో మాకు ఉచితంగానో ఆయాచితంగానో మాకేం ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరంలా. మాకు డబ్బులు మా డబ్బులు ప్రభుత్వాలు వాడుకొని మా డబ్బులు మాకు ఇవ్వకుండా, మేము రిటైర్ అయితే మా డబ్బులు మాకు ఇవ్వకుండా, మాకు రావాల్సిన డిఏలు మాకు ఇవ్వకుండా, మాకు రావాల్సిన పిఆర్సీ డబ్బులు మాకు ఇవ్వకుండా, మాకు రావాల్సిన ఐఆర్ ప్రకటించకుండా మేము దాచుకున్న డబ్బులు వాడుకున్నటువంటి ప్రభుత్వాలు కనీసం చర్చించ కూడా చర్చించట్లేదని దానికి బాధపడుతున్నాం. ఇప్పటికైనా దసరాకైనా కానుక కొంతైనా ప్రకటన చేస్తారని ఆశగా ఎదురు చూస్తున్నాం.